బిడ్డలారా ఒక్కసారి మీరే ఆలోచించుర్రి. ఇక ఇంకొక బాధాకరమైన సంఘటన ఏంది అంటే, నేను ఇది ఎంత ఘోరం అంటే ఒక్కసారి ఒక్క విషయం చెప్తా. 3 నెలల్లో మునుపటి కష్టాలు, కాంగ్రెస్ పాలనలో కరువు ఛాయలు, గాడి తప్పిన వ్యవసాయం, నేటికి 3 ఎకరాలు కూడా దాటని పంట పెట్టుబడి సాయం, నీళ్ల కొరత, కరెంటు కోతలపై రోడ్డెక్కుతున్న రైతాంగం కాదా? చాలామంది ఏమన్నారు, మార్చి చివరికల్లా పడిపోతాయి, ఆల్రెడీ జనవరి డిసెంబర్కే పడ్డాయి. ఎవ్వడి నోటికొచ్చినట్టు వాడు మాట్లాడిండు, ఎవ్వడి నోటికొచ్చినట్టు బర్రాబ్బరి మాట్లాడుతున్నా. బ్రతికేది కొన్ని రోజులు, ఏం శాశ్వతంగా ఈ మీద భూమి మీద నేను నువ్వు బ్రతకనీకి రాలే. రైతులకు సంబంధించి 3 ఎకరాలు ఉంటే పెట్టుబడి సాయానికి సంబంధించి 3 ఎకరాలు దాటలే నీ పెట్టుబడి సాయం. ఏమైపోయినాయి 7,000 కోట్లు? గా నిజామాబాద్లో బీజేపీకి సంబంధించి పార్లమెంటు సభ్యుడు ధర్మపురి అరవింద్ ఉంటాడు. ఆయన ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. నీ మంత్రులు పందికొక్కులు లెక్క తిన్నారట వేల కోట్లు అని చెప్పిండు. సమాధానం ఏడబోయింది? పేగులు మీద వేసుకొని తిరుగుతా, పీక దొక్కుతా, రండా, లేకపోతే 20 మీటర్లలో దొక్కుతా, గివాని మాటలు. ఏం మాట్లాడుతున్నావు? నీ భాష ఏంది? నువ్వు ఏ స్థాయి నుండి వచ్చినావు? ఎంత హూందాతనంగా ఉండాలి? నీ పరిపాలన చూసి ఏమనాలి తెలంగాణ ప్రజలు? నాలాంటోడే నిన్ను పొగడాలి, శభాష్ revanthreddy, ఇది నీ పరిపాలన. నువ్వు నిజంగా కూడా ఒక మధ్యతరగతి పేద కుటుంబం నుండి వచ్చి జడ్పీటీసీ స్థాయి నుండి నిజంగా ఆటుపోటులు ఎదుర్కొన్నావు అని అనాలి. కానీ అలాంటి పరిస్థితి ఉన్నదా? తెచ్చుకుంటున్నావా? లేదు, అలాంటి ఏం లేదు. ఏంది కేటీఆర్కు సంబంధించిన పెయిడ్ బ్యాచ్ ఎవరు? మేమా? నా తల్లి మీద నేను ప్రమాణం చేస్తారా భయ్? నీ తల్లి మీద నువ్వు ప్రమాణం చేయి, పోదాం. ఆడికి పోయి వాడేమన్నా ఇచ్చిండా, లేకపోతే వీడు నీ వాడేమన్నా ఇచ్చిండో, ఏంది గత నీ ప్రభుత్వం రాకముందు కూడా సపోర్ట్ చేసినా కదా, వాడేమి ఇచ్చిండో వీడేమి ఇచ్చిండో చూపెట్టు. లేకపోతే బిడ్డ నీ revanthreddy దగ్గర తీసుకెళ్తాను నేను, ఇద్దరం పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేద్దాం. పిచ్చి పిచ్చిగా KTR బ్యాచ్, పెయిడ్ బ్యాచ్, ఏం పెయిడ్ బ్యాచ్ రా, ఎవని బ్యాచ్ రా? దా నా చిట్టా అంతా చూపెడతా. నేనేం శాటిలైట్ ఛానళ్ళు స్థాపించిన ఒక డ్రైవర్ కాడ నుండి వచ్చి ఏంది పేపర్ స్థాపించి శాటిలైట్ ఛానల్ అడ్డగోలుగా సంపాదించి నేను పెట్టినోని కాదు. ఇది ఒక యూట్యూబ్, ఆమె జర్నలిస్ట్, ఒక యూట్యూబ్ పెట్టుకున్నా ప్రశ్నించే గొంతుకలుగా. ఎందుకంటే శాటిలైట్ ఛానల్లో లైన్ ఉంటాయి, గీ దాటి పోవద్దు, స్వేచ్ఛగా మాట్లాడలేము. అందుకే స్వేచ్ఛగా మేము మాట్లాడుకోవడానికి. ఎప్పుడు పే చేసిండు ఏం కథ మరి చూపెడుతుందా? నాకు ఇప్పటికీ ఇబ్బంది ఉంది. నా నెంబర్ కూడా ఇచ్చిన కదా, నీకోసం నేను ఇస్తున్నా ఇగో. ఎందుకంటే ఈ రండాగాళ్ళకు సమాధానం చెప్పకపోతే ఇలా బల్బులు బాగుంటాయి. ఇగో 9908572666 ఇది నా నెంబరు, నువ్వు కాల్ చేయి, ఎప్పుడైనా చేయొచ్చు.
నీ రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy ఒక మాట అన్నాడు. ఏమన్నాడో తెలుసా? ప్రశ్నించే గొంతుకలను ప్రశ్నించనివ్వండి అని చెప్పిండు. నా కేసులో చిట్ట ఇట్లా పోతే ఇసిరికి వచ్చిండు ముఖం మీకు. వాళ్ళకు మీ అధికారులను అడుగు, అది వాస్తవం కాదో అడుగు, అడిగిన తర్వాత నా దగ్గరికి రా. ఆయనే ముఖ్యమంత్రిలో కొంతవరకు మంచితనమే ఉంది, కానీ పూర్తిగా మంచోడైతే తెలంగాణలో మరొక మంచితనమైన పరిపాలన వస్తుంది అని నేను ఆశిస్తున్నా. ఇంకా రాకపోతే అది మీ స్వయంకృత అపరాధమే అవుతుంది. యోగి ఇక్కడ రైతులకు సంబంధించి చూడు, ఎప్పుడన్నా ఈ 10 ఏళ్లలో కరువు చూసినా నేను చెప్తున్నా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎండాకాలంలో కూడా చెరువులు మత్తలు పోయంగా చూసినా నేను. నా ఇంటికా నుండి, నా ఊరు నుండి హైదరాబాద్ వరకు ఎన్ని గ్రామాలు ఉంటే అన్ని గ్రామాలలో రైతు బంధుకు సంబంధించి పెట్టుబడి సాయం అందింది సకాలంలో. ఎరువులకు కొరత లేదు. కరెంటుకైతే రాత్రిలి అంటే ఇక చీకటి పడ్డ తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు రైతు వెళ్ళి మూటగొట్టిన బాధ ఎక్కడా కూడా కనీసం రాత్రి వేళల్లో బావుల దగ్గరికి వెళ్ళిన దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే కరెంట్ అట్లున్నది. అది పరిస్థితి. అది kcr పాలన. 3 నెలలలో నువ్వు గిట్ల చేసినావు, ఇంకా 5 ఏళ్ళల్లో ఏం చేస్తావు? కొంప కొల్లేరు అవుతుంది నాకు తెలుసు. ఇప్పుడు కుక్కలు చింపిన ఇస్తారాకే అయింది, తర్వాత ఆ ఇస్తారాకు కూడా దొరకదు. నేను చెప్తున్నా కదా, 3 నెలలలో కరువుల ఛాయలు ఎట్లున్నాయో. ఇగో పెద్దపల్లి జిల్లా మంతిని మండలం పుట్టపాకలో సాగునీరు అందక ఎండిన ఆ కొమ్మసారయ్య పొలానికి ఏంది పొలాన్ని మేకలు మేస్తున్న దృశ్యం. ఏది సారయ్య పొలంలో మేకలు ఏంది మేస్తున్నాయి గడ్డి. ఎందుకు మేస్తున్నాయి అంటే పెద్దపల్లి జిల్లా మంతిని గా పక్కనే ఉంటుంది ఆడ ప్రాజెక్ట్, గిట్ల తలాపుకుంటుంది ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఎట్లుండాలి అంటున్న ప్రాజెక్టుకు సంబంధించి అద్భుతంగా ఉండాలి కదా ప్రాజెక్టుకు సంబంధించి. ఆ ప్రాజెక్టు నీళ్ళు అందించచ్చు కదా పెద్దపల్లికి సంబంధించి. మంతిని శ్రీధర్ బాబు ఉంటాడు అక్కడ పక్కనే కదా, నీళ్ళు ఇయ్యచ్చు కదా వాళ్ళకు. అయ్యో పంటలు ఎండిపోతున్నాయి. ఈ పంటలు ఎండిపోతూ ఉంటే దీని పరిస్థితి ఏంది అంటున్నా. మేకలు మేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ మేకలు మేస్తాయి రేపు పొద్దుగాల భవిష్యత్తులో ఇదే భూమిలో వాళ్ళు నేలరాలిపోవాలన్నా, ఆత్మహత్య చేసుకోవాలన్నా రైతుల పరిస్థితి ఏంది? చేసిన అప్పులు, తెచ్చిన పెట్టుబడి పరిస్థితి ఏంది? నేను ప్రశ్నించేది సమస్యను మాత్రమే. ఈ సమస్యను తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి, వాస్తవాలేందో తెలంగాణ సమాజానికి తెలవాలి. పంటలన్నీ ఎండిపోతున్నాయి, రైతులు ఆత్మహత్య చేసుకుని కరెంటుకు బలైతాలు, పాములకు బలైతాలు. ఇక చూడుర్రి, బావి కోసం భగీరథ యత్నం దూప తీర్చుకునేందుకు పాటగూడకు సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఒకసారి చూడుర్రి, దూప తీర్చుకునేందుకు పాటగూడ వాసుల భగీరథ ప్రయత్నం ఇది. ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండల కేంద్రానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది గ్రామం. kcr ప్రభుత్వం మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళిచ్చి పాటగూడ దప్పిక తీర్చింది. ప్రభుత్వం మారింది, ఇప్పుడు భగీరథ సరిగ్గా నిర్వహణ సరిగ్గా లేక నీటి సరఫరా బంద్ అయింది. దీంతో తాగునీటి కోసం తనలాడుతున్న ఆ పాటగూడ వాసులు ఊరు మొత్తం కలిసి అందరు కలిసి బావి తవ్వడానికి మూకుమ్మడిగా సిద్ధమైపోయారు. ఇక చూడు, నీళ్ల కోసం బావులు తవ్వుతురు. ఇక ఇప్పుడు ఆలోచించేటోడు, మాట్లాడేటోడు, కామెంట్లు పెట్టేటోడు, ఫోన్లు చేసేటోడు ఇక ఇప్పుడు సమాధానం చెప్పుర్రి. ఇది ఒక సమస్యే కదా. ఇది ఏంది మరణంతో సమానం. ఎందుకంటే నీళ్లు లేకపోతే, నాలుక ఏడ్చుకపోతే, తర్వాత చచ్చిపోకపోతే బతుకుంటాడా మనిషి? తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. నీళ్ల కోసం ఒక ఊరు మూకుమ్మడిగా తలుసుకొని మొత్తం బాయేదవుతుంది నీళ్ల కోసం. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి, ఇంత కరువు కాటకాలం తెచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకే? ఒకసారి తెలంగాణ బిడ్డలారా మీరు అందరూ ఆలోచించాలి. రేపు పొద్దుగాల మీ గ్రామాలకి ఇదే పరిస్థితి చోటు చేసుకుంటే పరిస్థితి ఏంటి? భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు వస్తే పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. మీరందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఇదే. దూప తీర్చుకునేందుకు ఒక ఊరు ఊరు సినిమాల లెక్క బయటికి వచ్చి ఒక బాయిని తవ్వుతున్న పరిస్థితి కనబడుతున్నది. మిషన్ భగీరథ నీళ్లు సరిగ్గా రాక ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆసిఫాబాద్ జిల్లాలో ఇగో పరిస్థితి కళ్ళకు కనిపించే దృశ్యం ఇది. ఇక్కడ ఎవరు క్రియేట్ చేసింది కాదు, ఎవరు అబద్ధాలు చెప్పింది కాదు, ఇంత క్లారిటీగా కనబడుతున్నది కదా. ఒకసారి చూడండి తెలంగాణ బిడ్డలారా దయచేసి. ఆసిఫాబాద్ జిల్లాలో ఏం జరుగుతుందంటే బుక్కెడి నీళ్ల కోసం ఏకంగా ఊరంతా కలిసి బాయిని తవ్వుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఏ శ్రీమంతుడో లేకపోతే ఇంకేదో సినిమాలకు సంబంధించింది కాదు, నిజ జీవితంలో జిల్లాలో చోటు చేసుకున్న భయంకరమైన సంఘటన. బుక్కెడు నీళ్ల కోసం బ్రతుకు పోరాటం. వాళ్ళు ఏంది ఆస్తుల కోసమో ఇంకా దేనికోసమో కాదు, తాగడానికి నీళ్ల కోసం బాయి తవ్వుతున్నారు. ఆడ మొగ చిన్న చితక పెద్ద ముసలి ఏ సంబంధం, వయసుతో సంబంధం లేకుండా ఊరంతా కలిసి బాయి తవ్వుతున్నారు.